నమస్కారం. బుద్ధుడికి జ్ఞానోదయమైంది అని చెప్పుకుంటూ ఉంటాం. జ్ఞానోదయం అంటే ఏమైంది? మనకు సినిమాలలో ఒక చిత్రం చూపెడతారు. ఒక తపస్సు చేయటం, ఋషి తపస్సు చేయటం, పెద్ద శబ్దాలతో ఒక దేవుడు ప్రత్యక్షం కావటం, ఆయన వరాలు ఇయ్యటం, ఈ తపస్సు చేసిన ఋషి ఏమో తనకు కావలసిన కోరికలు కోరుకోవటం, ఇవి చూసి చూసి వాటికి అలవాటు పడిపోయాం మనం. కానీ బుద్ధుడి విషయంలో అలాంటివేమీ జరగలేదు. బుద్ధుడికి జ్ఞానోదయం అయింది అంటే నాకు అర్థమైంది మాట్లాడతాను, అంతవరకే. నేను పెద్ద బౌద్ధ లిటరేచర్ చదివిన గొప్ప స్కాలర్నేం కాదు, కానీ ప్రాథమికంగా నాకు అర్థమైన విషయం మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. బుద్ధుడు అంటేనే పాలీ భాషలో జ్ఞానోదయం అయినవాడు అని అర్థం. బుద్ధుడు అంటే పాలీ భాషలో జ్ఞానోదయం అయినవాడు అని అర్థం. సరే, ఆ జ్ఞానోదయం ఏమైంది అంటే ఆయన శాక్య గణానికి చెందిన గణాధిపతి సిద్ధార్థుడు. గణాధిపతి కావాలి, కాకుండానే ఆయన భార్యను కుమారుణ్ణి వదిలిపెట్టి తనకు తానై, దాని వెనుక చాలా చరిత్ర ఉంది. జల వివాదం వస్తుంది రెండు శాక్య గణాల మధ్య. ఆ జల వివాదాన్ని పరిష్కరించుకోవడానికి ఒప్పందం కుదరదు, యుద్ధానికి దారి తీసే పరిస్థితులు ఉంటే ఆ యుద్ధాన్ని ఆపటానికి సిద్ధార్థుడు తాను దేశ బహిష్కరణ, దేశం వదిలి అడవుల్లోకి పోయి కాలం గడిపాడు. ఆ కాలం ఎట్లా గడిపాడు? అర్థవంతంగా గడిపాడు. అర్థవంతంగా అంటే అడవుల్లో ఉన్నాడు కాబట్టి ముఖ్యంగా మనిషికి ప్రకృతికి గల సంబంధాన్ని అర్థం చేసుకున్నాడు. మనిషికి ఇతర జీవ జాతులకు గల సంబంధాన్ని అర్థం చేసుకున్నాడు. మనుషులకు వృక్షాలకు, మనుషులకు వాతావరణానికి ఉన్న సంబంధాన్ని అధ్యయనం చేస్తూ గడిపాడు. అంతేకాదు, తను సమాజంలో చూసిన మనుషులు, వాళ్ళ మనస్తత్వం, వాటన్నిటి గురించి ఆలోచించాడు. ఇక్కడ ఏమి జరిగింది అంటే ఆ లోతైన ఆలోచన, ఆ లోతైన విశ్లేషణ ఏదైతే ఉందో దాని సారాంశం ఆయనకి ఏదైతే అర్థమైందో అదే జ్ఞానం. జ్ఞానం కలిగింది అంటే జ్ఞానోదయం అయింది అని మనం చెప్పుకుంటున్నాం. అంటే ఆయన అక్కడ ఏం చేశాడు? తన సమాజంలో ఉన్న విషయాలన్నింటినీ విశ్లేషించుకున్నాడు. అయితే అవన్నీ తనలోకి తాను ప్రయాణిస్తూ చేయగలిగాడు. అంటే నిశ్చలంగా కూర్చొని తపస్సు చేస్తూ సమాధిలో కూర్చొని తనలోకి తాను ప్రయాణిస్తూ ఈ చుట్టూ ఉన్న విషయాలన్నిటి గురించి, తాను అధ్యయనం చేసిన విషయాలన్నింటి గురించి విశ్లేషించుకుంటూ వాటి సారాంశం ఏదొస్తుందో వాటిని జీర్ణించుకుంటూ ఒక ఫైనల్ ప్రోడక్ట్, ఒక కామన్ అండర్స్టాండింగ్, ఆ చివరి అర్థవంతమైన సారాంశం ఏదైతే ఆయనకు అనిపించిందో అదే జ్ఞానం. ఆ జ్ఞానాన్ని అనేక సార్లు అనేక తడవలుగా ఆయన పరీక్షించుకుంటూ వచ్చాడు. అవన్నీ సరైనయే అని ఆయనకు విశ్వాసం కలిగింది. ఆ దృఢ విశ్వాసం కలిగిన తర్వాతే తను తన అనుయాయులకు బోధించటం ప్రారంభించాడు. ఇంతకు ఆయనకి ఏమి జ్ఞానం కలిగింది ఏమిటి అంటే, ప్రపంచంలో అంతకుముందు ఎవరు ఎప్పుడు ఎక్కడా చెప్పని విషయాలన్నిటినీ బుద్ధుడు తన అవగాహనతో, తన విశ్లేషణతో, తనలోకి తాను ప్రయాణిస్తూ సాధించుకున్న వాటిని కొన్ని విషయాలు ఏవైతే గ్రహించాడో అది ఏం చెప్పాడు? ముఖ్యంగా ప్రతిదానికి ప్రతీదీ జరగటానికి ఒక కారణం ఉంటుంది అన్నాడు. కార్యకారణ సంబంధం గురించి మొట్టమొదటిసారి ప్రపంచానికి చెప్పినవాడు బుద్ధుడు. ఆ కార్యకారణ సంబంధమే తర్వాత కాలంలో అనేక వైజ్ఞానిక పరిశోధనలకు దారితీసింది. యూరోప్ దేశాల్లో ఎంతో పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు వచ్చారు. వారు చేసిన పరిశోధన అన్నింటికీ మూలం ఏమిటి? కార్యకారణ సంబంధం. ఖగోళ శాస్త్రానికైనా, జీవశాస్త్రానికైనా, భూగర్భ శాస్త్రానికైనా మీరు ఏ శాస్త్రమైనా తీసుకోండి, కార్యకారణ సంబంధం అనేది అతి ముఖ్యమైంది. అందుకనే నేనంటాను, వైజ్ఞానికులకే వైజ్ఞానికుడు బుద్ధుడు. ఆయన ఏం చెప్పాడు? ప్రతిదానికి కారణం ఉంది, కారణంతోటే జరుగుతుంది. అయితే దానికి నివారణ కూడా ఉంది, నివారణకు మార్గాలు కూడా ఉన్నాయి. ఈ లింక్ ఇదంతా తనకు తాను అధ్యయనం చేసి పరిశీలించి తెలుసుకున్న దాన్ని జనాలకు చెప్పటం ప్రారంభించాడు. కార్యకారణ సంబంధంతోటే కాకుండా మానవీయ విలువలు ఉండటం ప్రధానం అన్నాడు. మనిషి అయిన వాడికి శీలం అనేది ప్రధానం అన్నాడు. నైతికత, శీలం. జంతువుకు నీకు ఏమిటి తేడా? దానికి నైతికత, శీలం అంటే తెలియదు, మనిషి అయిన వాడికి తెలుస్తుంది.
తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే వాడు మనిషి. ఇంకొకటి మనం చూడండి, 3 శరణాలు ఉంటాయి, మనం తరచూ వింటూనే ఉంటాం. బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి అని. బుద్ధం అంటే ఇక్కడ జ్ఞానం, ఆ జ్ఞానాన్ని నేను శరణు కోరుతున్నాను అని అర్థం. ధమ్మం అంటే బుద్ధుడు మనకు చెప్పిన ఈ నియమాలు ఏవైతే ఉన్నాయో, నువ్వు మనిషివి, మనిషిగా బతుకు, ఎదుటివాడిని మనిషిగా చూడు, నీతిమంతంగా ఉండు, శీలంతో ఉండు అని ఏదైతే చెప్పాడో అది ధమ్మం. ధమ్మం అంటే న్యాయం. ప్రతి వారికి న్యాయం ఉండాలి, ప్రతి వారికి హక్కు ఉండాలి, ప్రతి వారికి సమానత్వం ఉండాలి. ఇవన్నీ బౌద్ధంలోని విషయాలే. తర్వాత చివరికి ఏం చెప్పాడు? సంఘం శరణం గచ్ఛామి. మనిషి ఒకే ఒక్కడు తనకు తానై బతకలేడు, తనలాంటి వారు చుట్టూ ఉన్నారు, వాళ్ళు కూడా నీతిమంతంగా బతుకుతున్న వాళ్ళు బౌద్ధులు. అట్లా నీతిమంతంగా ఉన్న మనుషుల మధ్య మనము బతకాలి కాబట్టి ఈ సంఘం యొక్క శరణం నేను కోరుతున్నాను. సంఘం అంటే ఇప్పుడు లాగా తాగుబోతులు, జూదరులు, మోసకారులు, హత్యలు చేసేవాళ్ళు ఉండేది సంఘం కాదు. వాళ్ళను ఈనాటికి కూడా మనము సంఘ విద్రోహ శక్తులు అనే అంటున్నాం. సంఘంలో భాగంగా స్వీకరించం. సంఘంలో భాగంగా ఎవరిని స్వీకరిస్తాం? నైతికంగా ఉండి మరొకడికి ఉపయోగపడుతూ బతుకుతున్న వాణ్ణి గౌరవంగా చూస్తున్నాం కదా. సో వాళ్లే సంఘంలో భాగం. సో ఇక్కడ బుద్ధుడు చెప్పేది ఏమిటంటే, మనిషికి ప్రకృతికి, మనిషికి పర్యావరణానికి, మనిషికి ఇతర ప్రాణులకు, మనిషికి మనుషులకు ఉన్న బంధాన్ని మనం అర్థం చేసుకోవాలి అని చెప్పాడు. దేనికి ఇవ్వాల్సిన విలువ మనం దానికి ఇవ్వాలి అని చెప్పాడు. ముఖ్యంగా నీకెంత హక్కు ఉందో వేరే ప్రాణులకు కూడా జీవించే హక్కు అంతే ఉంది కదా, అందువల్ల అహింస కూడదు అని చెప్పాడు. అహింస మొట్టమొదలు చెప్పింది బుద్ధుడే. సరే, తర్వాత గాంధీ లాంటి వాళ్ళు వాటికి మోడర్నైజ్ చేశారు, అది వేరే విషయము. చాలా మంది అహింస గురించి సత్యము అన్నాడు. బుద్ధుడు ఏమన్నాడు? సత్యాన్ని నిలబెట్టు అన్నాడు. రుజువర్తనంతో బతుకు అన్నది మొట్టమొదలు బుద్ధుడే. అహింసను పాటించాలని చెప్పింది బుద్ధుడే. అబద్ధాలు ఆడకుండా, ఇతరులను మోసం చేయకుండా శీలవంతంగా బతుకుమని చెప్పినవాడు బుద్ధుడే. ఇవన్నీ ఆయనకు ఎవరో చెప్పలేదు, ఆయనకాయనే ఈ సమాజాన్ని పరిశీలిస్తూ గ్రహించిన విషయాలు. గ్రహించిన తర్వాత ఆయనకే అనిపించింది, అరే వీటి సారం ఇంత బాగుందే, ఈ సమాజానికి ఇవి ఉపయోగపడతాయే అనిపించి తన అనుయాయులకు సారనాథులు వెళ్ళినప్పుడు అక్కడ బోధన ప్రారంభించాడు. అది.